మనం మాట్లాడే మాటల వెనక దాగున్న అసలు సందేశాన్ని ఎలా పట్టుకోవాలో ఎప్పుడైనా ఆలోచించారా? ఈరోజు మనం మన ప్రతి సంభాషణను నడిపించే ఆ చెప్పని నియమావళిని విడమర్చి చూద్దాం. ఎవరైనా మాట్లాడుతున్నప్పుడు వాళ్ళు చెబుతున్నది వంద శాతం నిజం కాదేమో, దాని వెనుక ఇంకేదో ఉంది అని అనిపిస్తూ ఉంటుంది కదా? సరిగ్గా ఆ అనుభూతి గురించే ఈరోజు మనం లోతుగా తెలుసుకోబోతున్నాం. సరే, మొదటి సెక్షన్తో మొదలు పెడదాం. ఇక్కడ మనం భాష యొక్క పై పొరను దాటి పదాల సాధారణ అర్థాలకు అవతల ఏముందో చూద్దాం. ఇంతకీ ఈ అలిఖిత నియమావళి అంటే ఏమిటి? చూడండి, ఇది కేవలం పదాల గురించి మాత్రమే కాదు, వాటి వెనుక దాగి ఉన్న భావోద్వేగాలు, ఉద్దేశాల గురించి కూడా. ఉదాహరణకి మన స్నేహితుల్లో ఎవరైనా బాగున్నాను అని చాలా నీరసంగా చెబితే, ఆ పదం కంటే వాళ్ల గొంతులో ధ్వనించే భావమే మనకు ఎక్కువ చెబుతుంది కదా? సరిగ్గా అదే ఈ నియమావళి. ఓకే, ఇప్పుడు బేసిక్స్ అర్థమయ్యాయి కాబట్టి మన సంభాషణలను దారి తప్పించే సాధారణ అడ్డంకులేంటో చూద్దాం. మనం తరచుగా చేసే ఐదు తప్పులు. ఇవి మనల్ని అపార్థాలకు గురిచేస్తాయి. మరి వాటిని ఎలా అధిగమించాలో తెలుసుకుందామా? ఈ పదాన్ని తీసుకుందాం, పర్వాలేదు. వినడానికి చాలా సింపుల్ కదా? కానీ దీని వెనుక ఉన్న ఆ అలిఖిత నియమావళి చాలాసార్లు పూర్తిగా భిన్నమైన కథ చెప్తుంది. మనం తరచుగా చేసే మొదటి తప్పు ఇదే, మాటలను ఉన్నది ఉన్నట్లుగా తీసుకోవడం. పర్వాలేదు అంటే సరే అని అనుకుంటాం. కానీ అది చెప్పే విధానాన్ని బట్టి, ఆ టోన్ని బట్టి దాని అర్థం పూర్తిగా మారిపోతుంది. ఇదొక సూక్ష్మమైన నాట్యం లాంటిది. కాని మనం తరచుగా ఆ సంగీతాన్ని వినం. మరి ప్రయత్నిస్తాను సంగతేంటి? వినడానికి చాలా సూటిగా అనిపిస్తుంది కదా? కానీ దాని అసలర్థమేమై ఉంటుందో ఎప్పుడైనా ఆలోచించారా? సందర్భాన్ని బట్టి కథ మొత్తం మారిపోగలదు. ఇది మనల్ని రెండో తప్పు దగ్గరకు తీసుకొస్తుంది. ప్రతి మాటకు ఒకే అర్థం ఉంటుందని అనుకోవటం. ప్రయత్నిస్తాను అంటే ఒక సందర్భంలో నిజంగా కృషి చేస్తానని కావచ్చు, మరో సందర్భంలో సున్నితంగా ముడియదు అని చెప్పడం కావచ్చు. ఎంత తేడా ఉందో చూశారా? మిగిలిన మూడు తప్పులను కూడా త్వరగా చూద్దాం. ఫస్ట్ అంటే బేసికల్లీ లాంటి పదాలు ఎక్కువగా వాడటం. ఇవి మన మాటల్లోని శక్తిని తగ్గించేస్తాయి. ఇక రెండోది, నేను ఒప్పుకుంటున్నాను అని చెబుతూ కళ్లలోకి చూడకుండా పక్కకు చూస్తే అది తప్పుడు సంకేతం పంపుతోంది. ఇక క్లాసిక్ ఉదాహరణ, నేను చెయ్యలేను అనడానికి నేను చెయ్యను అనడానికి చాలా తేడా ఉంది. ఇది మన ఆలోచనా విధానం గురించి చాలా చెబుతోంది. సరే, ఇప్పటిదాకా సమస్యల గురించి చూశాం. ఇప్పుడు పరిష్కారాల వైపు వెళ్దాం. ఈ సెక్షన్లో మనం కేవలం వినడం నుండి శ్రద్ధగా ఆలకించడం వైపు ఎలా మారాలో నేర్చుకోబోతున్నాం. అప్పుడే చెప్పే విషయాన్ని నిజంగా అర్థం చేసుకోగలుగుతాం. దీన్ని మన కమ్యూనికేషన్ టూల్ కిట్కి ఐదు మూలస్తంభాలుగా అనుకోవచ్చు. ఒకటి, మాటలకు ఆవల వినడం. రెండు, స్పష్టమైన భాషను ఉపయోగించడం. మూడు, సందర్భానికి అనుగుణంగా ఉండటం. నాలుగు, మన మాటలను చేతలతో సమన్వయం చేయడం. ఇంకా ఐదు, స్పృహతో మనల్ని మనం వ్యక్తపరుచుకోవడం.
సో ఇక్కడ మనం గ్రహించాల్సిన కీలక విషయం ఇదే. కేవలం పదాలపై దృష్టి పెట్టడం ఆపి మొత్తం చిత్రాన్ని చూడడం మొదలుపెట్టాలి. స్వరం, వేగం, సందర్భం, అసలైన అర్థం ఇక్కడే దాగి ఉంటుంది. ఇక్కడే అసలు మ్యాజిక్ జరిగేది. ఇక అసలైన ప్రాక్టికల్ విభాగానికి వద్దాం. మనం వెంటనే ఉపయోగించడం ప్రారంభించగల ఒక కమ్యూనికేషన్ టూల్ కిట్ను ఇప్పుడు చూడబోతున్నాం. ఈ సూత్రాలను ఆచరణలో పెట్టే సమయం వచ్చింది. ఇదొక ఆరు దశల ప్రయాణం లాంటిది. ఇది సంభాషణా కళలో నైపుణ్యం సాధించడానికి మనకు సహాయపడుతుంది. మన మాటల గురించి స్వీయ అవగాహన పెంచుకోవడం దగ్గర నుండి మన స్వరాన్ని సరిచూసుకోవడం, అనవసర పదాలను శక్తివంతమైన పదాలతో మార్చడం, సాంస్కృతిక భేదాలను అర్థం చేసుకోవడం, మన బాడీ లాంగ్వేజ్ మీద పనిచేయడం, చివరగా నిరంతర అభివృద్ధి కోసం ఫీడ్బ్యాక్ తీసుకోవడం వరకు అన్నీ ఇందులో ఉంటాయి. ఇప్పుడు ఒక శక్తివంతమైన ప్రాక్టీస్పై దృష్టి సారిద్దాం. మన సంభాషణల్లోని అనవసర పదాలను తొలగించడం. ఇది ఒక చిన్న మార్పైనా చాలా పెద్ద తేడాను తెస్తుంది. ఈ మార్పుకు సిద్ధమవుదాం. బలహీనమైన మాటల నుండి బలమైన మాటల వైపు ఈ మార్పు ఎలా ఉంటుందో చూద్దాం. బహుశా మనం దీని గురించి ఆలోచించాలి అనడానికి బదులుగా నేను నమ్ముతున్నాను లేదా నేను సిఫార్సు చేస్తున్నాను అని చెప్పి చూడండి. తేడా స్పష్టంగా కనిపిస్తుంది కదా? ఒకటి సందేహంగా ఉంటే మరొకటి ఆత్మవిశ్వాసంతో నిండి ఉంది. ఇక మనం ఒక శక్తివంతమైన ముగింపుకు వస్తున్నాం. గుర్తుపెట్టుకోవలసిన విషయమేంటంటే, ఇది కేవలం భాష గురించి కాదు. ఇది అవగాహన, సానుభూతి మరియు ప్రభావం గురించి. ఇది మానవ సంబంధాలనే కళలో నైపుణ్యం సాధించడం గురించి. ఈ అలిఖిత నియమావళిని అర్థం చేసుకోవటం కేవలం ఒక నైపుణ్యం కాదు, ఇదొక సూపర్ పవర్ లాంటిది. ఇది ఇతరులతో నిజాయితీగా కనెక్ట్ అవటానికి, విభేదాలను వేగంగా పరిష్కరించుకోవటానికి మరియు స్పష్టతతో నాయకత్వం వహించడానికి మనకు శక్తినిస్తుంది. ఈ విశ్లేషణను ముగించే ముందు మనల్ని మనం వేసుకోవాల్సిన ఒక ప్రశ్న: మన సొంత భాషలోనే ఏ రహస్యాలు దాగి ఉన్నాయి? ముందుకు వెళ్ళి మన అలిఖిత నియమావళిని ఛేదించి చూస్తే మనం కనుగొనే విషయాలు మనల్నే ఆశ్చర్యపరచవచ్చు.